ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో చూడండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ వస్తూనే ఉంటుంది. మీరందరూ ఖచ్చితంగా ఈ న్యూస్ను అందుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే మనకు మన తెలంగాణకు ఏం దౌర్భాగ్యం పట్టిందో కానీ ఇప్పటి వరకు పెన్షన్ల విషయంలో చాలా చాలా పెన్షన్దారులకు కొత్త పెన్షన్లు తీసుకునే ఆలోచన చేస్తున్న వారికి కానీ, ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారికి కానీ చాలా మటుకు ఒక ఏంటి ఈ పెన్షన్ల విషయంలో మాది ఏంది అనేది కూడా ఆలోచించుకుంటే కూడా అర్థం కాని విషయంగానైతే ఉన్నది. కానీ మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే అసలు దీనికి అర్థం కాని విధంగా ఏదో జరుగుతుంది. ఎందుకంటే మరి తెలంగాణలో సాధ్యం కానిది ఆంధ్రలో ఎలా సాధ్యమవుతుంది? ఆంధ్రలో సాధ్యమైంది తెలంగాణలో ఎందుకు సాధ్యం కావట్లేదు? ఒకసారి ఆలోచించండి. అన్ని రకాల ఉన్నదే కదా. ఇప్పుడు అక్కడ వాళ్ళు అప్పులు చేస్తాళ్ళు, ఇక్కడ తెలంగాణ వాళ్ళు అప్పులు చేస్తాళ్ళు, అక్కడ ఆదాయం వస్తుంది, ఇక్కడ కూడా ఆదాయం అనేది రావడం అంటూ జరుగుతుంది. అయితే మరి మనకు వచ్చేసరికి మన తెలంగాణలో పెన్షన్లను, కొత్త పెన్షన్లను ఎందుకు ఇస్తలేరు? అలాగే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఈ పెన్షన్ల పెంపు చేస్తామన్న సర్కారు ఎందుకు చేస్తలేదు? వీళ్లకు పాలన వచ్చి ఉన్నదా, లేకుంటే పాలన రాక ఈ విధంగా జరుగుతుందా? అంతే కదా. పరిపాలన ప్రజాపాలన అని పేరు పెట్టుకున్నారు కానీ వీళ్ళకు అసలు పాలన చేత కాదన్నట్టే ఉన్నది. ఖచ్చితంగా పాలన అనేది చేతగాని తనం ఇది. అలా అయితేనే కదా అసలు. ఇప్పుడు అక్కడ చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసి ఉన్నాడు, ఎంతో టాలెంట్ ఉన్నది, ఏమి చేస్తే ఏ విధంగా అనేది ఉన్నది. కానీ మనకు ప్రస్తుతము కొత్త ముఖ్యమంత్రిని తీసుకొచ్చి గద్దెనెక్కించుకున్నాం. ఆయనకి ఏం చేయాలనో తెలుస్తలేదు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనో తెలుస్తలేదు. కానీ మొత్తానికైతే పాలన సాగిస్తున్నాడు అంతే తప్పితే ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, ఏ విధంగా రాబట్టుకోవాలి, వచ్చే ఆదాయాలను ఏ విధంగా రాబట్టుకోవాలి, సంక్షేమ పథకాలను ఏ విధంగా అమలు చేసుకుంటూ వెళ్ళాలి అనే పరిజ్ఞానం మాత్రం మన ముఖ్యమంత్రికి లేదండి. మన రేవంత్ సర్కారుకు లేదు, వాస్తవంగా లేదు. వాళ్ళు ఏదో మాట వరుసకు గెలవాలనే తాపత్రయంతో ఈ పెన్షన్ల విషయమే కానీ, ఈ 6 రకాల పథకాలు కానీ ఎట్టకేలకు బీఆర్ఎస్ను గద్దె దించాలే, కాంగ్రెస్ అధికారంలోకి రావాలనే ఒకే ఒక్క నినాదంతో వచ్చారు. కానీ వీళ్లకు పాలన చేత కాదు, వీళ్ళ పాలన చేత కాదు, వీళ్ళు పాలించలేరు.
అది వాస్తవం. అది నిజానికి ఆంధ్రాలో ఇప్పటికే చాలా పెన్షన్లు అనేది ఇస్తున్నారు, పెంచి ఇస్తున్నారు. ఇప్పుడు అన్ని రకాల పెన్షన్లు 4000 ఇస్తాను, వికలాంగులకు ఇచ్చేటి 6000 ఇస్తాను. అలాగే కండరాల క్షీణత కలిగిన వారికి 15,000 రూపాయలు గ్రాండ్గా ఇవ్వడం అంటూ జరుగుతుంది. అది కూడా ఏ నెలకు ఆ నెల 1వ తారీఖు నాడే పెన్షన్ అనేది వాళ్ళకు అప్పచెప్తాను. మరి ఇక్కడ ఏమైంది? ఇక్కడ ఏది అది పెన్షను? ఇప్పుడు మనం జూన్ నెల పెన్షన్ తీసుకున్నాం, అది జూలై లాస్ట్ వరకు. రేపు తెల్లారితే ఆగస్టు, 2 నెలల పెన్షన్ బాకున్నట్టే కదా సర్కారుకు, అంతే కదా. ప్రజలకు ఇప్పుడు పెన్షన్ 2 నెలల పెన్షన్ బాకున్నట్టే. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు రేపు కొత్త పెన్షన్లు అన్నీ మొత్తం అప్డేట్ చేసి కొత్త పెన్షన్లను రేపు అందిస్తున్నాడు. అది 1వ తారీఖు నాడే, ఆగస్టు 1వ తారీఖు నాడే పెన్షన్లను గ్రాండ్గా అక్కడ కొత్త వాళ్లకు కొత్త పెన్షన్లు రేపు అందిస్తున్నాడు. అలాగే అన్ని రకాల పెన్షన్లు 4000కు, వికలాంగులకు 6000, ఈ కండరాల క్షీణత ఉన్న వాళ్ళకు 15,000 రేపు అందిస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఎక్కడికక్కడ అధికారుల దగ్గరికి డబ్బులు చేరినాయి. రేపు పొద్దుగాల మంచిగా గ్రాండ్గా పంపిణీ చేస్తూనే ఉంటారు. మన కర్మ ఇలా ఉన్నది. ఇది అర్థం కాక చాలామంది ఏం చేయాలి అని ధోరణి కూడా ఎవరికి దొరుకుతలేదు, ఈ నాయకులకు అర్థం కావట్లేదు. ఇది పరిస్థితి, మన తెలంగాణ పరిస్థితి ఈ విధంగా ఉన్నది. చూద్దాం, ఆగస్టు 13వ తారీఖు నాడు జరగబోయే ఈ మహాధర్నాలో భారీ ఎత్తున చేయాలి ధర్నా. ఖచ్చితంగా సర్కారు మెడలు వంచాలి, అనుకున్నది సాధించాలి. అప్పటిదాకా నిద్రపోయే పరిస్థితే లేదు, ప్రసక్తే లేదు. నిద్రపోకుండానైతే గవర్నమెంట్ మీద ధర్నా చేయాల్సిందే, సామరస్యంగా చేయాల్సిందే. ఎటువంటి చెడ్డ పనులు చేయకుండా సామరస్యంగా అందరూ కొట్లాడాలి. వాళ్ళు అనుకున్న, వాళ్ళు చెప్పిన ప్రకారంగా వాళ్ళ మాట మీద నిలబడేదాకా ధర్నా చేయాల్సిందే. అందరికీ పెన్షన్లు పెంపు జరగాల్సిందే, కొత్త పెన్షన్లు రావాల్సిందే. గత 15 సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా పెన్షన్ అందని వాళ్ళు చాలామంది ఉన్నారు. అర్థమవుతుందా అందరికీ? కానీ మన పరిస్థితి ఈ విధంగా ఉన్నది. ఓకే అండి.